వైఎస్ఆర్ జిల్లా బద్వేలు పట్టణంలోని తెలుగుగంగ కాలనీ ఆనంద నిలయం నిరాశ్రయుల వసతి గృహం నందు Andhra Pradesh consumer and justice human rights protection forum రాష్ట్ర అధ్యక్షుడు గొల్లపల్లి శ్రీనివాసులు ఆధ్వర్యంలో డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బద్వేల్ డివిజన్ అధికారి చంద్రమోహన్ పాల్గొని జెండా ఆవిష్కరించి జెండా వందనం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఈరోజు మనం ఇంత స్వేచ్ఛగా బ్రతుకుతున్నామంటే ఎందరో మహనీయుల త్యాగ ఫలితం. వారిని మనం ఆదర్శంగా తీసుకుని అందరూ కలిసిమెలిసి అసమానతలకు తావు లేకుండా కలిసికట్టుగా పనిచేయాలని మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ఈ ఆశ్రయం యొక్క founder Pidathala Ravi, state member K Raju, మహిళా ప్రెసిడెంట్ సరస్వతి, కడప జిల్లా ప్రెసిడెంట్ చాట్ల తిరుపాలయ్య, జిల్లా సెక్రటరీ మద్దూరు శంకరయ్య, కడప జిల్లా వైస్ ప్రెసిడెంట్ కోడూరు చిన్నయ్య, జిల్లా జనరల్ సెక్రటరీ why Naveen, Atluru మండల వైస్ ప్రెసిడెంట్ చాట్ల ఎల్లయ్య కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
డెబ్బై ఐదు సంవత్సరాలు మనం ఈ యొక్క భారత రాజ్యాంగ పాలనలో మనం భారత రాజ్యాంగం అనేది మనకు హైయెస్ట్ లా అన్నమాట. అంటే మన రాజ్యాంగానికి లోబడే మిగతా ఏ చట్టమైనా ఏ ప్రభుత్వ నిర్ణయమైనా ఉండాలా. సో భారత రాజ్యాంగం ఇంత పటిష్టంగా ఉంది కాబట్టి మనం డెబ్బై సంవత్సరాల్లో మన చిన్న చిన్న మార్పులు తప్ప, అంటే సవరణలు తప్ప ఎటువంటి భారత రాజ్యాంగాన్ని మౌలిక స్వరూపాన్ని కానీ దాన్ని మనం ఇంతవరకు మార్చలేదు. సో చాలా దేశాల్లో ఈ యొక్క ఈ రాజ్యాంగాల్ని రెండు మూడు రాజ్యాంగాలు కూడా చేసుకోవడం జరిగింది పక్కన కొన్ని దేశాలు చూస్తే. సో భారత రాజ్యాంగంలో మన పెద్దలు చాలా దీని మీద స్టడీ చేసి మంచి రాజ్యాంగాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. సో ఈ రోజు కూడా మనము అదే రాజ్యాంగం కింద పనిచేస్తున్నాం. ఈ రోజు మనం ఇంత స్వేచ్ఛ స్వాతంత్రాలు అనుభవిస్తున్నాం అంటే సో రాజ్యాంగంలో మనకు కల్పించినటువంటి హక్కులు, స్వాతంత్రము, స్వేచ్ఛ. సో ఈ యొక్క రాజ్యాంగాన్ని మనం అందరూ కూడా బద్దులమై ఉండి రాజ్యాంగానికి లోబడి రాజ్యాంగ అనుగుణంగా మనం అందరం కూడా ఆ నడుచుకోవాల్సిన అవసరం ఉంటుంది. సో ఈ సందర్భంగా మన రాజ్యాంగ నిర్మాతలకు మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటుంది.
మేము మా యొక్క సంస్థ తరపున సార్కు కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. అదేవిధంగా ఇక్కడ ఈరోజు మనస్ఫూర్తిగా స్వతంత్రం వచ్చింది అనే దానికి కూడా చాలా సంతోషం అనిపిస్తుంది ఇప్పుడు. ఎందుకు అంటే మన అనుకొని మన ఇళ్లలో చేసుకొని తర్వాత మన స్కూళ్ళలో చదువుకొని మన స్కూళ్ళలో కాలేజీలలో మన పరిసర ప్రాంతాల్లో చేసుకోవడం ఒక ఎత్తు, ఎక్కడెక్కడో పుట్టి ఎక్కడెక్కడో పెరిగి ఎన్నో అనుభవాలు అనుభవించి ఎన్నో తన దైనందిన జీవితంలో ఎన్నో లోటుపాట్లకు గురయ్యి ఇవాళ వాళ్లకు దేవుడు అనుగ్రహించి అనుగ్రహించకనో ఒక కుటుంబం లాగా ఇక్కడికి చేరి ఇక్కడ పిడతల రవి సార్ ఆయన చేస్తున్న కృషిని కూడా మేము నిన్న వచ్చి చూశాము. ఇది ఏ మాటకైనా కూడా మా వంతు మేము కూడా ఎప్పుడైనా కూడా మేము సహాయపడుతూ ఉంటామని చెప్పాము. మరి ఇందులో భాగంగా గౌరవనీయులు ఆర్డీఓ గారు ఇక్కడికి రావడము మాకు చాలా సంతోషం.
మా ఆహ్వానాన్ని మన్నించి వాళ్ళు వచ్చినందుకు కూడా మరీ మరీ వాళ్లకు కృతజ్ఞులము. అదేవిధంగా ఇప్పుడు ఈ భోజనం పెట్టినటువంటి దాతలు వారికి కూడా దేవుడు దండిగా మెండిగా వారి కుటుంబాలను ఆశీర్వదించి వీరు తినే ఆ ఆహారాన్ని దేవుడు వారిపైన ఎవరైతే దాతలు ఇచ్చారో వారిపైన వారికి ఆ యొక్క దైవ హస్తాలు ఉంచి వారి యొక్క ఎదుగుదలకైతేనేమి, వారి యొక్క కుటుంబ ఆరోగ్య విషయాల్లో అయితేనేమి రకరకాలుగా దేవుడు చల్లగా చూడాలని చెప్పేసి మేమందరం కూడా దేవుడికి మొరపెట్టుకుంటూ మరి ఈ యొక్క కార్యక్రమాన్ని మన సార్ ఆర్డీఓ గారి సార్ చేతుల మీదుగా ఇప్పుడు ఈ భోజన కార్యక్రమాన్ని చెప్తూ చేస్తూ ఈ యొక్క కార్యక్రమంలో పాల్పంచుకోవాలని సార్ గారిని రిక్వెస్ట్ చేసుకుంటున్నాం.